అంబేద్కర్ జోహార్ భీమరావు అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. డాక్టర్ భీమరావు అంబేద్కర్ ఆయన ఈరోజు 68వ వర్ధంతి. 68 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఆయన ఏదైతే ఆశయాలు, ఆయన సిద్ధాంతాలు ఉన్నాయో ఈరోజు కూడా భారతదేశంలో అమలవట్లేదు. అంబేద్కర్ అనేవాడు అందరి వాడు. ఏంటంటే ఒక్క కులం, మతం, ఒక జాతికి కాకుండా భారతీయులందరికీ కూడా అందరి వాడుగా అంబేద్కర్ ఉన్నాడు. అటువంటి అంబేద్కర్ ప్రపంచంలోనే పటిష్టమైనటువంటి ఒక భారత రాజ్యాంగాన్ని నిర్మించడంలో ముఖ్యమైన పాత్ర పోషించారు. అటువంటి అంబేద్కర్ గారి ఆశయాల్ని ఈరోజు భారతదేశంలో ఈరోజు కూడా అమలు అవ్వట్లేదు. 65, 67 సంవత్సరాలు అయినా కూడా అమలు అవ్వట్లేదు. ఆయన ఆశయాలు ఏ అయితే ఉన్నాయో బడుగు బలహీన నిమ్న జాతులన్నీ కూడా ఒకే ఇది పైకి ఏదైతే ఉన్నత జాతులు ఉన్నాయో వాటితో సమానంగా జీవించాలని చెప్పి ఆయన ఆశయం. దానికోసమే రిజర్వేషన్లు ప్రవేశపెట్టాడు. అయినప్పటికీ కూడా రిజర్వేషన్లు ఉన్నప్పటికీ కూడా ఏదైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నాయో అవి రోజు కూడా ఒక ఉన్నతమైన స్థానానికి రావలేకపోవటానికి ఏంటంటే నేటి రాజకీయాలు, రాజకీయ విధానం. అటువంటి పటిష్టమైనటువంటి భారత రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి ఆ స్ఫూర్తిదాతకి మనం ఎంతో జీవితాలన్నీ కూడా రుణపడి ఉండాలి. అయితే ఈరోజు ఏదైతే బీజేపీ, ఆర్ఎస్ఎస్ సంబంధించిన ప్రభుత్వం ఈరోజు భారతదేశంలో ఉంది, మోడీ ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రపంచంలోనే పటిష్టమైనటువంటి భారత రాజ్యాంగాన్ని కూడా మార్చేయాలని చెప్పి, ఆ రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేయాలని చెప్పి మోడీ ప్రభుత్వం ఈరోజు ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఏదైతే భారతీయులంతా కూడా ఈ అందరి వాడైనటువంటి ఈ మన బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని మనకి అందించారు. కాబట్టి ఇది అన్ని జాతులు, అన్ని మతాలు, అన్ని కులాలు, అంత ప్రజానీక అందరికీ కూడా ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి ఆ రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైతే ఈరోజు బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందో ఈ రాజ్యాంగాన్ని కూడా నిర్వీర్యం చేయాలని చెప్పి ఇప్పుడు దాదాపుగా ఈ 65 సంవత్సరాల కాలంలో అనేక సార్లు రాజ్యాంగంలో మార్పులు వచ్చినాయి. ఈ రాజకీయ నాయకులు ఏంటంటే వాళ్ళకు అనుకూలంగా ఈ రాజ్యాంగానికి చిల్లులు పొడుస్తున్నారు. అటువంటి రాజ్యాంగం ప్రపంచంలోనే ఎక్కడా లేదు. ఆ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన భారతీయుల అందరిపైన ఉంది. ఏదైతే మోడీ విధానం, బీజేపీ విధానం ఈరోజు ఉందో రాజ్యాంగాన్ని కూడా తూట్లు పొడిచి రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేయాలని ప్రయత్నం చేస్తున్నారో దాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. మన రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం మనందరిపైన ఉంది. Tirumala Nageswararao, CPM party.